ఎస్.
ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడ వచ్చిందండి?
నా first posting as probationary officer మహారాష్ట్రలో బీడ్ డిస్ట్రిక్ట్ అని. So I was posted there for six months.
అచ్చా, అక్కడ ఏమొచ్చింది ఛాలెంజ్ మీకంటే? బీడ్ అనగానే అసలు నిజంగానే మన తెలుగులో చూపించిన బీడే అది. వ్య- అక్కడ వర్షం పడితేనే వ్యవసాయం.
కరెక్ట్.
అటువంటి ప్రాంతంలో క్రైమ్ నేచురల్గా క్రైమ్ ఉంటుంది.
Heavy crime, ఎస్.
ఆ, మీకు వచ్చిన ఛాలెంజ్ ఏమొచ్చింది?
సో అంటే ఆ టైంలో నాకు అది చాలా కష్టమైన పోస్టింగ్ అనిపించింది compare to my other nine batchmates. మేము పది మంది ఒక బ్యాచ్లో మహారాష్ట్రకు వచ్చాం. So they had relatively easier and అంటే మోర్ కంఫర్టబుల్ పోస్టింగ్స్. ఎందుకంటే బీడ్ హ్యూమన్ ఇది క్వాలిటీ ఆఫ్ లైఫ్ స్టాటిస్టిక్స్ కానీ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ స్టాటిస్టిక్స్ ఇవన్నీ చాలా poor compare to the rest of the state.
హ్మ్.
And Mumbai and Navi ముంబైలో కార్పొరేట్ సెక్టర్లో పనిచేసిన తర్వాత for me it was a big culture shock. ఇదేంటి మహారాష్ట్ర హింటర్ల్యాండ్ అంటే ఇలా ఉంటుందా?
<chuckles>
But seniors and other colleagues వాళ్ళందరూ నాకు చెప్తూ ఉండేవారు, don't equate bead అంటే రెస్ట్ ఆఫ్ the Maharashtra ఎలా ఉండదు, Maharashtra is a big state, all variety of ఆ crime and all variety of topography, all variety of climate,
హ్మ్. crime. Different ఉంటాయండి. ఒకవైపు హైయెస్ట్ పంప్లింగ్ కార్ కార్పొరేట్ కనిపిస్తారు, ఒకవైపు బీడ్ లాంటి <chuckles>
మొత్తం వెరైటీ ఉంటుంది. బీడ్ని చూసి ఇదే మహారాష్ట్ర అనుకోవద్దు అని చెప్పారు. But in a way it was instrumental. అంటే నన్ను ఒక immediately leap into hard core policing from corporate sector, ఆ మెంటాలిటీ నుంచి ఇమీడియట్లీ ఇందులోకి షిఫ్ట్ చేయడానికి within six months for me Beed was the perfect posting.
కాదండి, మీకు రిలయన్స్లో పనిచేస్తారు, ఆర్బీఐ పనిచేస్తారు, కొంచెం సాఫ్ట్ పర్సనాలిటీ ఉంటుంది.
అదే అదే సాఫ్ట్ సాఫ్ట్ నుంచి హార్డ్ అవ్వడానికి అది బాగా పనికొచ్చింది.
ఇందులో ర- ఇంత రఫ్గా అచ్చా, బీడ్.
అదే నన్ను వేరే చోట పోస్ట్ చేసి ఉంటే ఇంత ఫాస్ట్గా నేను ఈ పోలీస్ మైండ్ సెట్లోకి వచ్చే ఉండకపోయేదాన్నేమో.
కానీ బీడ్ మీకు ఆ విధంగా యూజ్ అయిందా?
డెఫినెట్లీ.
ఆరు నెలల్లో మీరు రఫ్ అయ్యారు.
లాంచ్ అయి లాంచ్ చేసేసింది నన్ను into hard core policing.
Beed తర్వాత ఎక్కడికి వచ్చారు?
Yes. బీడ్ నుంచి ఆ, దాని తర్వాత నా first independent charge in Bhandara district, అది eastern Maharashtra, Vidarbha region.
um.
So my entry into Vidarbha region, చాలా బ్యూటిఫుల్ పార్ట్ ఆఫ్ మహారాష్ట్ర.
<chuckles> మీ ఫస్ట్ ఎస్పీ ఎవరండి?
భండారాలో నేను ఏఎస్పి. మా first S P Shri Lohit Matani sir, two thousand fourteen batch I P S officer.
First S P?
అతను ఇప్పుడు నా దగ్గ నా colleague D C P D C P traffic in Nagpur city.
Okay, అక్కడేముందండి మీ చాలు మీ మార్క్ ఏముంది? First A S P.
Yes, అక్కడ నేను టూ ఇయర్స్ చేశానండి, twenty twenty two to twenty twenty four. అక్కడ basically first field posting and అంటే బీడ్లో నేర్చుకున్న పోలీసింగ్ అంతా అక్కడ ఇంప్లిమెంట్ చేయడానికి full scope and ground to implement it. చాలా రైడ్స్ అవన్నీ చేసి పేరు సంపాదించుకోవడం. And I had a team, అంటే పోలీస్ సబ్ డివిజన్ తుమ్సర్ అనే దగ్గర నేను పనిచేసాను. It is supposed to be the rice bowl of Vidarbha, variety of rice and rice related industry అక్కడ, rice related factories and rice.
crime కూడా? హ్మ్.
And also అక్కడ అది కుబేర్ సిటీ అని కూడా అంటారు తుమ్సర్ని, కుబేర్ సిటీ.
ఏదండి? ఓకే.
తుమ్సర్ కుబేర్ సిటీ ఎందుకంటే అక్కడ ఒక జ్యువెల్ జ్యువెలర్స్ కమ్యూనిటీ ఉందన్నమాట.
ఓహో!
సో ఇంతకుముందు in the history of Tumsar city అక్కడ ఎక్స్ట్రీమ్ ఇన్ఈక్వాలిటీ ఆఫ్ ఇన్కమ్, ఒకవైపు జ్యువెలర్స్ అండ్ ఈ రైస్ మ్యాగ్నెట్స్, ఇంకోవైపు ఎక్స్ట్రీమ్లీ పువర్ పీపుల్, ఈ ఫ్యాక్టరీస్లో లేబర్గా పనిచేసే వాళ్ళు అండ్ స్లమ్స్లో క్రైమ్ ఇన్ఫెస్టెడ్ స్లమ్స్ అనమాట. సో వీళ్ళు dacoity, robbery, robbery related murders ఇవన్నీ ఈ జ్యువెలర్స్ని లూట్ చేయడానికి లేదంటే ఈ రైస్ బిజినెస్ వాళ్ళని లూట్ చేయడానికి.
హ్మ్. హ్మ్.
అండ్ ఆల్సో ఇంకొక మెయిన్ ఫ్యాక్టర్ క్రైమ్ ఆరిజిన్కి అక్కడ sand mines.
హ్మ్.
So illegal sand my mining, Wainganga అక్కడి నుంచి ఫ్లో అవుతుంది అనమాట తుమ్సర్ సిటీ నుంచి.
ఇందులో ఆర్గనైజ్డ్ క్రైమ్ ఉంటది ఖచ్చితంగా. ఆహ్, మీరు బ్రేక్ చేసింది ఒకటి చెప్పండి. ఈ మూడు ఎంఓలు. ఒకటి స్ జ్యువెలరీది ఒకటి, నెక్స్ట్ ఆహ్, శాండ్ మాఫియా ఇంకోటి చెప్తున్నారు మూడిట్లో. ఒకటి బ్రేక్ చేసామని చెప్పండి. మీకు గుర్తుందా?
శాండ్ మైనింగ్ డెఫినెట్లీ, ఎందుకంటే I was very active in taking down ఈ శాండ్ మైనింగ్ నెక్సస్ ఏదైతే ఉందో, continuous raids and heavy duty raids అవన్నీ చేసి అక్కడ పూర్తిగా ఎక్కడ అంటే ఆ తుమ్సర్ సబ్ డివిజన్లో ఎక్కడ నా దగ్గర ఫోర్ పోలీస్ స్టేషన్స్ ఉండేవన్నమాట.
అచ్చా! హ్మ్. హ్మ్.
అందులో three were affected by sand mining mafia.
హ్మ్.
So ఎక్కడ కానీ అది వాళ్ళు చేయడానికి ధైర్యం చేయకుండా taking strong cases and nexus of course between different stakeholders ఉండేది. Then I register ఒక అన్ఫార్చునేట్లీ ఒక మర్డర్ కూడా అయింది between the gangs, but it was fortunate for us to take down those gangs.
హ్మ్.
వెంటనే వాళ్ళు పట్టుకొని సిక్స్టీన్ మందిని నేను అక్యూజ్ చేసా through thorough investigation, scientific aids అన్నీ యూస్ చేసి.
హ్మ్.
అండ్ దానివల్ల ఇప్పటికీ వాళ్ళకి బెయిల్ రాకుండా I keep fighting that case. High court, supreme court వరకు కూడా వాళ్ళు వెళ్ళారు. బట్ మోకా, ఎస్, ఆర్గనైజ్డ్ క్రైమ్.
అంటే మోకా పెట్టారా? పీడీ యాక్ట్ పెట్టారా? హ్మ్. హుహు. ఈ దీంట్లో ఈ జర్నీలో మీ మీద అటాక్ చేయడానికి, మిమ్మల్ని ట్రాన్స్‌ఫర్ చేయడానికి ఆ ఇన్‌ఫ్లూయెన్స్ వాడలేదా వాళ్ళు?
బ్యాక్ ఎండ్లో చాలా ప్రయత్నాలు జరిగాయి. ఆఫ్ కోర్స్ నెగటివ్ క్యాంపెయినింగ్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. But if I am fair and I know how to ఆహ్, keep my actions on record. So, నేను అది I was careful and also experience కూడా teaches us how to be more careful the next time ఇలాంటి నెగెటివ్ క్యాంపెయిన్స్ ఏమైనా జరిగితే. సో, అదే అలా ఏం లేదు. Seniors have been very ఆహ్, supportive.
హ్మ్.
ఆహ్, వాళ్ళు నన్ను ఎప్పుడు సపోర్ట్ చేశారు. అక్కడ మా I G sir Doctor Tshering Dorje sir I P S, ఆహ్, he had been ఆహ్, a mentor and sir wife Ashwathi Dorje ma'am, ఆమె కూడా I P S officer. Now she is in Mumbai A D G. Ma'am నా మెంటర్ ఎన్పిఏ హైదరాబాద్ టైం నుంచి. మాకు అంటే విమెన్ ఆఫీసర్స్కి కాడర్ విమెన్ సీనియర్ ఆఫీసర్స్ని మెంటర్స్గా అటాచ్ చేస్తారు. So any time I had any difficulty, once in year, twice in an year, ఏదైనా క్రిటికల్ డౌట్స్ అండ్ డిఫికల్టీ ఏదైనా ఉన్నప్పుడు I used to consult them and just one మినిట్లో వాళ్ళు do this, do this and it will be fine, ఇలా గైడెన్స్ ఇచ్చేవారు.
solution చెప్తారు. ఓకే. తర్వాత ఎక్కడికొచ్చారు? డైరెక్ట్
సో నేను అడిషనల్ ఎస్పీ ర్యాంక్లోనే ఉన్నాను.
అవునా? ఓకే. ఆ!
Yes. So in September twenty twenty four, అంటే last year, thirteen months back, నేను ప్రమోషన్ అండ్ ట్రాన్స్ఫర్తో, due to I think the work I have done in Bhandara Tumsar sub division, I got a good posting here. Again field posting, very dynamic role as D C P in Nagpur city. And నేను వచ్చినప్పటికి ఇక్కడ నాగ్పూర్ సిటీలో ఫైవ్ జోన్స్ ఉన్నాయి అండ్ ఫైవ్
డీసీపీస్.
ఇది టోటల్ టెన్ డీసీపీస్ ఉన్నారు, five office based D C Ps. So ఇందులో జోనల్ డీసీపీస్లో త్రీ వేకెన్సీస్ ఉన్నాయి. So when I came here, మా ఇక్కడ C P sir Doctor Ravinder Singhal sir, A D G rank I P S officer, అతను నన్ను అడిగారు, ఈ త్రీ జోన్స్ ఉన్నాయి, నీకు ఏ జోన్ కావాలి అన్నట్టు. అండ్ అప్పటికి నాకు తెలియదు ఎగ్జాక్ట్లీ సిటీ ప్రొఫైల్, ఏ జోన్లో ఏం వెరైటీ ఆఫ్ క్రైమ్ ఉంటుంది.
హ్మ్.
I just said crime ఎక్కడుంటే అది ఇవ్వండి సార్ అని.
హ్మ్.
So luckily I got what I wanted, zone four, అంటే ఇది heavy crime zone.
Okay. Zone ఫోర్‌కొచ్చారు. మీరు కావాలని తీసుకొచ్చారు. అంటే వర్క్ ఎక్కువ నేర్చుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ బీడ్‌లో ఏ విధంగా అయితే మీరు టఫ్ అయ్యారో ఇది కూడా పనికొస్తది. మంచిది ఇది. చాలా చాలా మంది ఏంటంటే ఎక్కడ పని తక్కువ ఉంటుందో అక్కడ వెళ్తారు. మీరు ఎక్కడ వర్క్ ఉందో అక్కడికొచ్చారు.
ఎస్ yes
అది చాలా మంచి ఇది. ఇక్కడికి వచ్చాక బాడీ అఫెన్సెస్ కానీ మిగతా చాలా మన డే హెచ్పి, నైట్ హెచ్పి ఎన్ని రకాల క్రైమ్ ఉంటుందో అన్ని రకాల క్రైమ్కి నాగ్పూర్ పర్టికులర్గా జోన్ ఫోర్.
correct.
ఒక్కొక్క ఛాలెంజ్ ఎలా మీరు బ్రేక్ చేసుకుంటూ వచ్చి ఓవర్కమ్ చేసుకోవచ్చు? ఫస్ట్ వచ్చిన ఛాలెంజ్ ఏముంది?
Oh ఛాలెంజెస్ ఇక్కడైతే in Nagpur city crime meaningless crimes ఎక్కువ అవుతాయి. బాడీ అఫెన్స్ అంటే చిన్న చిన్న విషయాలకి.
హ్మ్.
ఈ క్రైమ్ ప్యాటర్న్, నాగ్పూర్ క్రైమ్ ప్యాటర్నే చాలా different from other big cities అలా అంటారు.
అంటే సడన్ ప్రొవొకేషన్‌లో మర్డరా?
సడన్ ప్రొవొకేషన్లో మర్డర్, ఎస్.
హ్మ్.
అంటే సడన్ ప్రొవొకేషన్లో పీక కోసేయడం, లేదంటే స్టోన్తో ఫేస్ క్రష్ చేయడం. In fact just day before yesterday ఒక ఇలాగే ఆల్మోస్ట్ మిడ్ నైట్కి కాల్ వచ్చింది. Two sixteen year olds అపారెంట్లీ సడన్ ప్రొవొకేషన్తో ఒక ఫార్టీ ఇయర్ ఓల్డ్ గ్యాంగ్స్టర్ని తల ఆ, ఇది స్మాష్ చేసి విత్ ఆ డేలో టూ మర్డర్స్ అయ్యాయి సిటీలో.
అదే నా
ఒకటి మా జోన్లో, ఇంకో పక్క zone five also very heavy crime zone, అక్కడ వేరే మర్డర్ జరిగింది. In this zone two sixteen year olds, just juveniles, వాళ్ళు ఆ, ఇది ప్రొవొకేషన్లో స్టోన్తో క్రష్ చేసి ప్రైవేట్ పార్ట్స్ కూడా తనది కట్ చేసేసారు క్రిమినల్ది, అంటే gangster gangster forty year old gangster వాడు, అతన్ని two sixteen year olds finish చేసేసారు.
అయ్యో! dancer. ఆహా! ఎందుకండి?
It's a part of investigation now. అంటే బట్ ఉండుంటుంది హిస్టరీ ఆఫ్ క్లాషెస్, అంటే వాళ్ళని వీడు బుల్లీ చేయడం అది ఇది.
హ్మ్.
ఈ క్రిమినల్ నేబర్హుడ్స్లో ఇలా జరుగుతూనే ఉంటుంది. పిల్లలు కూడా చిన్నప్పటి నుంచి క్రైమ్ చూస్తూ ఉంటారు. వాళ్ళ ఫాదర్స్ కూడా ఒకప్పుడు రికార్డెడ్ క్రిమినల్స్ అయి ఉండొచ్చు.
ఓహ్!
ఇలా వాళ్ళ ఆ క్రిమినల్ నేబర్హుడ్లో పెరగడం వల్ల సడన్ ప్రొవొకేషన్, లేదంటే మమ్మల్ని వాడు చంపే లోపల మేము వాడిని చంపేద్దాం, లేదంటే ఆ చిన్న ఏరియాలో మేము గ్యాంగ్స్టర్స్గా ఒక అదొక ప్రెస్టీజ్ ఇష్యూ మళ్ళీ వాళ్ళకి.
హ్మ్. మేడం, మీరు బీడీ ఏరియాలో క్రైమ్ చూసారు. అక్కడ పావర్టీ ఉంది కాబట్టి క్రైమ్ కల్చర్ ఉందండి. నాగ్పూర్ అనేది మంచి కార్పొరేట్ ఇది కదమ్మా, మెట్రోపాలిటన్ సిటీ. దీంట్లో కూడా క్రైమ్ ఈ విధంగా సడన్ ప్రొవొకేషన్ కూడా ఉండేవాళ్ళు అంటే ఉన్నాయంటే దీని ఆరిజిన్ ఏంటి? మీ రూట్స్కి వెళ్తారు కదా సాధారణంగా.
ఆ, ఇది ఇన్ఫ్యాక్ట్ నేను భండారాలో యాజ్ ఏఎస్పీగా ఉండేటప్పుడు ఈ Nagpur based crime shows, documentaries ఇవన్నీ చూస్తూ ఉండేదాన్ని, because I was attracted.
ఆ!
ఇక్కడ డీసీపీ షిప్, ఇక్కడ డీసీపీస్గా ఉన్న వాళ్ళని, ఇక్కడ సిపి సార్గా ఉండే ఇంతకుముందు అమితేష్ కుమార్ సార్ ఐపీఎస్ వాళ్ళ News అవన్నీ మేము అక్కడ భండారాలో చూస్తూ ఉండేవాళ్ళం, because it's bordering Nagpur city and Bhandara border share చేసుకుంటాయి.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
సో అది చూస్తూ చూస్తూ I was so attracted and ఎప్పుడు నేను కూడా డీసీపీ అవుతాను నాగ్పూర్ సిటీలో అలా.
హ్మ్.
So there was one particular ఇది to give you an example, Akku Yadav documentary three hundred అనే మూవీ కూడా దాని మీద ఉంది. కోర్ట్ రూమ్ మర్డర్ ఎలా అయితే చిన్న ఇలా చిన్న చిన్న క్రిమినల్ నేబర్హుడ్స్, ఎందుకంటే because it's still developing, the city is still developing.
హ్మ్.
And దీని హిస్టరీ చూసుకుంటే ఆ, ఈ చుట్టుపక్కల యాక్చువల్లీ రియల్ డెవలప్మెంట్ కొంచెం ఇప్పుడు ఈ మధ్యనే వచ్చింది. అంటే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హైవేస్, ఫ్లైఓవర్స్ అవన్నీ it's recently developed. Otherwise eastern Maharashtra generally they say it is ignored in terms of overall state fund distributions అలా అంటారు.
హ్మ్.
సో బట్ now that అంటే ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం C M sir Fadnavis sir city ఇది Nagpur city.
హ్మ్.
So now development is has taken a fast track and Nitin Gadkari sir, central minister sir కూడా హిజ్ సిటీ is Nagpur city.
అంటే ప్రి అంటే హిస్టరీలో వీళ్ళకి కరెక్ట్‌గా శిక్ష పడకపోవడం వల్లే వీళ్ళు ఈ విధంగా తయారవుతున్నారా?
అంటే వీళ్ళు మర్డర్ జరిగిందండి, వాళ్ళ కన్విక్షన్ వచ్చింది అనుకోండి, ఒక భయం ఉంటుంది. కన్విక్షన్ లేకపోవడం కదా వీళ్ళకి ఏమవుతుంది అనే ఫీలింగ్ వచ్చింది. ఇప్పుడు మీరు ఆ ఆ మార్క్ నుంచి బయటపడుతున్నారా, కన్విక్షన్ వచ్చేలాగా ఇన్వెస్టిగేషన్ చేయడం?
ఎస్, మల్టిపుల్ ఫ్రంట్స్లో. In fact three sixty degree focus ఇప్పుడు సిటీ అంటే as policing culture is also developing in Nagpur city. అంటే with every different police leader, new ways to control crime and also community policing, ఇవన్నీ ఇక్కడ బాగా డెవలప్ అవుతూ ఉన్నాయి. కరెంట్లీ ఆపరేషన్ థండర్, ఇది మా C P sir Doctor Ravinder Singhal sir in అతని విజన్ అనమాట. Operation Thunder is anti drug awareness campaign. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ these క్రైమ్స్లో వెనక either alcohol or cheap drugs.
ఇదే అవును, alcohol, narcotic.